తెలంగాణ కుంభమేళంగా పేరొందిన మేడారం మహాజాతర రేపటి నుంచే ప్రారంభం కానుంది. దీంతో అక్కడికి భక్తులు పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. మూడు వారాల పాటు మేడారం జాతర జరగనుంది. భక్తులు అమ్మవార్లకు బెల్లం సమర్పించి వారి మొక్కులను చెల్లించుకుంటారు. తెలంగాణ కుంభమేళగా పేరొందిన మేడారం మహాజాతర రేపటి నుంచే ప్రారంభం కానుంది. దీంతో అక్కడికి భక్తులు పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. మూడు వారాల పాటు మేడారం జాతర జరగనుంది. భక్తులు అమ్మవార్లకి బెల్లం సమర్పించి వారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. తెలంగాణ కుంభమేళగా పేరొందిన మేడారం మహాజాతర రేపటి నుంచే ప్రారంభం కానుంది. దీంతో అక్కడికి భక్తులు పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. మూడు వారాల పాటు మేడారం జాతర జరగనుంది. భక్తులు అమ్మవార్లకు బెల్లం సమర్పించి వారి మొక్కులు కూడా చెల్లించుకుంటున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని అక్కడి నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
ఎస్ జానకి, ఆసియా ఖండంలోని అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర తెలంగాణ కుంభమేళ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరను ప్రత్యక్షంగా దర్శించడానికి ప్రతి రెండేళ్లకోసారి జరిగే ఈ మహాఘట్టానికి రెండు కోట్ల మందికి పైగా భక్తులు హాజరవుతారు. అయితే ఈసారి తెలుగు ఛానల్స్ చరిత్రలోనే inews ఒక కొత్త ప్రయాణానికి స్వీకారం చుట్టింది. అది ఇక్కడికి వచ్చే రెండు కోట్ల మంది భక్తులతో పాటు యావత్ ప్రపంచానికి అతిపెద్ద India's largest big L E D screen ద్వారా ఈసారి అమ్మవార్లను కంటి నిండా చూసేలాగా ఏర్పాటు చేసింది. అక్కడికి వెళ్ళే భక్తులకు ఆ అమ్మవార్లు ఆ వచ్చే విషయాలు కానీ మినిట్ టు మినిట్ చూడలేరు కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తులు కనులారా అతిపెద్ద స్క్రీన్ ద్వారా సమ్మక్క సారలమ్మను చూసే విధంగా ఇక్కడ అతిపెద్ద స్క్రీన్ మనం ఏర్పాటు చేసాం. జానకి, చూస్తున్నాం ప్రజెంట్ మనము inews, అదేవిధంగా ప్రజాస్ మీడియాస్, ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ మీడియా సమయ సమక్షంలో ఇక్కడ మేడారంలో అతిపెద్ద బిగ్ స్క్రీన్ ఎల్ఈడి ద్వారా మనము సమ్మక్క సారలమ్మ మహాజాతరను ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు చుట్టూ ఐదు కిలోమీటర్ల వేరియేషన్ కావచ్చు, ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి చూసినా కూడా స్క్రీన్ అమ్మవారు కండ్లకు కనిపించినట్టు కనిపించే విధంగా మనము ఇండియాస్లోనే లార్జెస్ట్ స్క్రీన్ వంద అడుగుల వెడల్పు నలభై అడుగుల విడ్త్తో మనము ఆ మేడారం మహాజాతరలో హరిత హోటల్ పక్కకే మనము ఏర్పాటు చేశాము. జానకి, మనం చూస్తున్నాము స్క్రీన్కి సంబంధించి ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. టెస్ట్ స్క్రీన్ కూడా నడుస్తుంది. ఇప్పటికే భక్తులకు స్క్రీన్ అందుబాటులోకి వచ్చింది. రేపు ఉదయం తెల్లవారుజాము నుంచి ఆదివాసీ పూజారులు చేసేటువంటి మొదటి పూజ నుంచి మొదలుకుంటే అమ్మవార్లు వనం నుండి జనంకొచ్చి అందరి అందరి భక్తుల యొక్క నీరాజనాలు అందుకొని మళ్ళీ తిరిగి వన ప్రవేశం చేరే వరకు కూడా ప్రతి క్షణాన్ని మనము ఈ యొక్క ఎల్ఈడి స్క్రీన్ ద్వారా భక్తులకు కన్నులారా చూపించేందుకు మనం ఒక పెద్ద ప్రయత్నం చేశాము. అటు జంపన్న వాగులో పుణ్య స్నానాలు కావచ్చు, ఇటు గద్దెల దగ్గర అమ్మవార్ల మొక్కులు కావచ్చు, అటు కోడపిల్లల నుంచి కొంగు బంగారం వరకు భక్తుల రాకపోకలకు సంబంధించినటువంటి ప్రతి మినిట్ టు మినిట్ అబ్జర్వేషన్ను, జాతర యొక్క ఆధ్యాత్మిక శోభను inews ద్వారా యావత్ ప్రపంచానికి అందించే ఒక గొప్ప గొప్ప మహత్కార్యాన్ని inews Telugu ఛానల్స్ చరిత్రలోనే ఒక మొదటి అధ్యాయానికి స్వీకారం చుట్టింది. జానకి, మనం చూస్తున్నాం ఆ స్వీకారము కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇది సాయంత్రం ఈరోజు ఐదు గంటలకు స్థానిక మంత్రి సీతక్క చేతుల మీదుగా అధికారికంగా ప్రారంభించనున్నాము. ఇప్పటికే ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ తో పాటు ప్రజాస్ మీడియా మన inews telugu channel ద్వారా ఈ యొక్క స్క్రీన్ ని మనము అందించాము. ఇక్కడ ఇప్పటికే మనం చూస్తున్నాం, ఇక్కడ వర్క్స్ మొత్తం కూడా పూర్తయ్యాయి. ఆ ప్రతిదీ కూడా ఆ ప్రజలకు అందించడానికి వాళ్ళు సెటప్ కూడా అన్ని కూడా చూస్తున్నాము మనం. ఎక్విప్మెంట్ వన్ వీక్ నుంచి వంద మందికి పైగా ఆ ఎంప్లాయీస్ ఇక్కడ దీనికి శ్రమించి వాళ్ళ శ్రమ కోర్చి ఈ యొక్క ఆ వర్క్స్ కూడా చేశారు. ఈ యొక్క వర్క్ వాళ్ళు ఈ రోజు నుంచి ఆ శనివారం అమ్మవార్లు వనప్రవేశం చేసే వరకు కూడా పూర్తిగా ఆ minute to minute every minute live ను అక్కడ గద్దెల వద్ద భక్తుల కోలాహలం కావచ్చు, జంపన్న వాగు వద్ద కావచ్చు, ఆ చిలకల గట్టు నుంచి ఆ సమ్మక్క రాకను ప్రతి మినిట్ ను మనం చూపించే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ ఆ ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎప్పటి నుంచి మీరు వర్క్ చేస్తున్నారు? ఆ భక్తులకు ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తారు?
దాదాపు వన్ వీక్ నుంచి వర్క్ చేస్తున్నామండి, హండ్రెడ్ మంది హండ్రెడ్ ఎంప్లాయీస్తోని. ఇంకా
ఎంత?
విడ్త్ వచ్చేసి సెవెంటీ ఫీట్ స్టేజ్ ఉంది, హైట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ ఉంది. అలాంటి వన్ ఉంది, మిగతా డీలేస్ ఉన్నాయి స్క్రీన్స్.
ఓకే, మొత్తం జాతర మొత్తం చూపిస్తారా లైవ్?
ఆ జాతర మొత్తం చూపిస్తామండి లైవ్ Live streaming.
ఇక్కడ మొత్తం ఎంతమంది ఎక్విప్మెంట్ అంటే టెక్నీషియన్స్ కూడా ఎంతమంది ఉంటారు?
టెక్నీషియన్స్ వచ్చేసి ట్వంటీ మెంబర్స్ ఉన్నారండి, only LED technicians.
Okay
staff వచ్చేసి హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ ఉన్నారండి.
ఓకే, అంటే మొత్తం ఎవ్రీడే మినిట్ టు మినిట్ ఇస్తూ అందిస్తారా?
మినిట్ మినిట్ అన్ని చూద్దామండి.
గవర్నమెంట్ లైవ్
గవర్నమెంట్ నుంచి లైవ్ ఇస్తారండి, inews నుంచి.
అంటే గవర్నమెంట్ ఫీడ్తో పాటు inews టీవీ స్క్రీన్ మొత్తాన్ని చూపిస్తారా?
అవునండి, గవర్నమెంట్ నుంచి inews సపోర్ట్. టెంపుల్ జరిగే మొత్తం అంతా మేము ఇస్తామండి inews వాళ్ళ inews live నుంచి.
అది మనం చూస్తున్నాం జానకి, మన inews స్క్రీన్ అంటే inews live ద్వారా వచ్చేటువంటి జాతరకు సంబంధించి ఎవ్రీ మినిట్ను ఈ బిగ్ స్క్రీన్ ద్వారా ఆ చూపించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఇక్కడ ఎక్విప్మెంట్ టీం కూడా చెప్తుంది. మనం చూస్తున్నాము అతిపెద్ద ఎల్ఈడి స్క్రీన్ దేశంలోనే ఒక చరిత్రాత్మక ఘట్టానికి inews మొదటి అడుగు వేసింది. ఎందుకంటే ఆ దేశంలో అనేక కుంభమేళాలు, ఆ నదుల యొక్క అవి కూడా జరుగుతుంటాయి. కానీ ఒక మేడారం మహాజాతర అనేది రెండు కోట్ల మందికి పైగా హాజరయ్యేటువంటి అతిపెద్ద గొప్ప గిరిజన జాతర. ఈ జాతరను ఒక ఎల్ఈడి స్క్రీన్ ద్వారా యావత్ ప్రపంచానికి చూపించేటువంటి ఆ మహాకార్యానికి inews మొదటిసారి ఒక పెద్ద స్టెప్ వేసింది. మామూలుగా ఆ టీవీలో న్యూస్ కవరేజ్ కాదు, ఈసారి యావత్ ప్రపంచానికి చూపించాలనే ఒక సంకల్పంతో అయితే ఈ యొక్క పెద్ద ప్రయత్నం చేస్తున్నాము. ఈ యొక్క ప్రయత్నానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదేవిధంగా జిల్లా ఎస్పీ బా శబరీష్ గారు, జిల్లా మంత్రి ముఖ్యంగా మంత్రి సీతక్క ఆ యొక్క inews చేసే ప్రయత్నానికి పూర్తిగా కూడా సహాయ సహకారాలు అందించి కలెక్టర్కి చెప్పి మనకి ఇక్కడ ల్యాండ్ కావచ్చు, ఎక్విప్మెంట్ కావచ్చు, ఇక్కడ టెక్నీషియన్ టీంకు అన్ని కూడా ఏర్పాట్లు చేసింది. ఎందుకంటే సీతక్క స్వయంగా ఇక్కడ ఆదివాసీ గిరిజన బిడ్డ కాబట్టి మా యొక్క జాతరను ప్రపంచానికి అందిస్తున్న inews కు అండదండగా ఉండి అన్ని తానే ఇక్కడ ఏర్పాట్లు కూడా మనకు అరేంజ్ చేసింది. దానికి సాయంత్రం ఐదు గంటలకు అధికారికంగా ఇప్పుడు మనం టెస్ట్ టెస్ట్ లైవ్ నడుస్తుంది. ప్రస్తుతం మన inews స్క్రీన్ ద్వారా ఆ సీతక్క ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా ఇప్పటి వరకు జరిగిన జరుగుతున్న అధికారుల యొక్క పర్యటనలు, మంత్రుల యొక్క పర్యటనలకు సంబంధించినటువంటి ఆ ఇవన్నీ కూడా టెస్ట్ స్క్రీన్ నడుస్తుంది. ఆ రేపు ఉదయం తెల్లవారుజాము నుంచి సాయంత్రం సీతక్క చేతుల మీదుగా అధికారికంగా ప్రారంభమైన తర్వాత రేపటి నుంచి కూడా పూర్తిగా ఆ screen minute to minute every minute ఇటు ఆ కన్నెపల్లి నుంచి సారలమ్మ రాక, రేపు అటు గో గో కొండాయి, ఇటు ఊరట్టం నుంచి గోవిందరాజు పగిడిద్దరాజుల రాక రేపు ఈ రోజు సాయంత్రము నాలుగు గంటలకు ప్రారంభమవుతారు. వాళ్ళు అక్కడి నుంచి రేపు సాయంత్రంకి గద్దెల వద్దకు చేరుకుంటారు. పూజారుల ఆ ఎదుర్కోళ్ళు కావచ్చు, అమ్మవార్ల రాకకు స్వాగతం పలికే ప్రతి మినిట్ కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు అతిపెద్ద స్క్రీన్ ద్వారా అక్కడ గద్దెల వద్ద దర్శనాలు మాత్రమే చేసుకోగలుగుతారు. కానీ గద్దెల వద్ద ఏం జరుగుతుంది అనేది ఒక భక్తులకు ఒక ఆసక్తి ఉంటుంది. ఆ ఆసక్తికర సన్నివేశాన్ని ప్రతి మినిట్ను కన్నార్పకుండా అతిపెద్ద స్క్రీన్ ద్వారా కనులారా చూసే విధంగా తల్లుల యొక్క రాక కావచ్చు, తల్లి యొక్క ఆ దీవెనలు కావచ్చు, అంతా కూడా భక్తుల యొక్క కోలాహలము మనం అన్ని కూడా ఇక్కడ మినిట్ టు మినిట్ అటు చిలకలగుట్ట, ఇటు కన్నెపల్లి, జంపన్నవాగు, సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద జరిగేటువంటి ప్రతి మినిట్ను మనము అందించే ప్రయత్నం చేస్తున్నాం. జానకి, ప్రస్తుతం అయితే మనము బిగ్ స్క్రీన్ సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి. సాయంత్రం ఐదు గంటలకు ఇది అధికారికంగా ప్రారంభమైన తర్వాత రేపు ఆ ఉదయం నాలుగు గంటల నుంచి మాత్రము ఇక్కడ మేడారంకి వచ్చే భక్తులకు మొత్తం కూడా కోటిన్నర నుంచి రెండు కోట్ల మంది భక్తులు ఈ నాలుగు రోజుల పాటు ప్రతిరోజు యాభై లక్షల మంది ఇక్కడ అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంది.
Yes
ఆ యాభై లక్షల మంది కూడా ఇక్కడ స్టే చేస్తారు.
right
సో వాళ్ళందరికీ కూడా ఈ మన బిగ్ స్క్రీన్ ద్వారా ఎవ్రీడే చూపిస్తాం జానకి.
రైట్ ప్రశాంత్, మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ.